అయిన తర్వాత సంతకం పెట్టి మీ దగ్గరికి ఒక వారి దగ్గరికి ఒకటి ఉంటుంది, మీ దగ్గర ఒకటి పెట్టుకుంటారు కదా, అది ఎక్కడ?
ముందే ఇచ్చేసాం కదా మేడం అది.
మనం వెరిఫై
వెరిఫైజేషన్ అయిన తర్వాత మళ్ళీ పిలుస్తారు మేడం.
అది వెరిఫై చేసినప్పుడు జీబీలో
మళ్ళీ పిలుస్తాం. అది
జీవీలు
జీ జీ
ఓకే, అది గ్రౌండ్ వెరిఫికేషన్ జీబీ చేస్తాం.
పిలుస్తాం మేడం. అవును.
ఓకే, ఇది మీకు తెలియజేసినట్టు పెట్టండి సంతకం చేసి. ఇది నోటీస్ కోసం వస్తున్నారు వారు. యాక్చువల్గా ఎంతమంది వస్తున్నారు, ఎవరెవరు రాలేదు అన్నది. ఇది ఎవరి పేరు మీద ఇస్తున్నారు?
చేస్తాం
సైన్ చేసుకుంటారు కదా.
ఇది తెచ్చాను మేడం. ఇప్పుడు తెప్పించాను.
దీంట్లో సైన్ తీసుకుంటారా?
సైన్ చేసుకుంటున్నాను.
తీసుకుంటాను. ముందుగా తెలియజేస్తాను. ఇది ఫీల్డ్కి వచ్చిన తర్వాత ఇక్కడ సైన్ చేసుకుంటారు.
ఫీల్డ్కి వచ్చిన
ఇది ఇన్సిస్ట్ చేయండి ఏడి గారు. ఫీల్డ్కు గ్రౌండ్ ట్రూతింగ్కు మీకు ఎంతమంది ఫార్మర్స్కి నోటీస్ ఇచ్చారో దానికని ఎంతమంది యాక్చువల్గా ఫీల్డ్లో ప్రజెంట్ అయ్యారు, వారి సమక్షంలో మీరు చేస్తారన్నది అర్థమైందా? సర్వే చేయడం ఒకటి, ఇంకొకటి నోటీస్ ఎలాగైనా మీరు ఎవరెవరికో ఇచ్చేస్తారు, బట్ యాక్చువల్గా ఫీల్డ్కి వస్తున్న వారు ఎంతమంది వస్తున్నారు, సో దాదాపు ఎంతమంది వస్తున్నారు?
చేసి మళ్ళీ రెండోసారి పిలుస్తారు. అట్లా ఆగిన నెంబరే ఈ నెంబర్.
కాకపోతే వాళ్ళ పెద్ద మొబైల్ ఉంటే వీడియో కాన్ఫరెన్స్ ఉంది మేడం.
సెకండ్ నోటీస్ ఇచ్చినది ఉందా మీ దగ్గర? సెకండ్ నోటీస్ అని ఉందా?
వీళ్ళకి ఇచ్చారు కదా.
ఏమంటాము, రైట్ ఫ్రమ్ మీరు స్టార్టింగ్ ఏ నోటీస్ లాస్ట్ టైం చేసి ఉంటారు కదా, ఉన్నారా? చేశారు కదా, అలాగే ఇప్పుడు కూడా చేస్తారు. దాంట్లో డీటెయిల్గా అన్నీ మీరు ప్రూఫ్స్ పెట్టుకోవాలి. పోలీసు ఎంతమంది? ఏ
ఒక 10 వరకు 12 వరకు నోటీస్
అంటే అలా ఉన్నప్పుడు మీరు ఆన్లైన్లో ఉన్న వారికి, కొత్తగా పెట్టిన వారికి అందరికీ
రమణ వచ్చాడా? అనిల్
ఇక్కడ దాకా సర్వేడ్ 569
79 అయిపోయింది. ఇంకా అప్డేట్ అవ్వలేదు. ఈవినింగ్ కల్లా 76. రేపటికి 80 దాటుతుంది.
Name of the household number.
picture House
మొబైల్ నెంబర్ ఉందమ్మా? మొబైల్ నెంబర్ ఉందా? ఫోన్ ఉందా?
నాదే నాదే.
మీదుందా? చేయొచ్చు మేడం. నో అని పెడితే ఓటీపీ చెప్పండి. ప్రభుత్వ ప్రాజెక్ట్స్లో ప్రైవేటు సంస్థల్ని, ప్రైవేటు జాబ్స్ ఇవ్వడానికి చేస్తున్నారు.
Private jobs
01114
private jobs పొందడానికి ఏమైనా అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఎవరైనా ఉన్నారు కదా, వాళ్ళ ఆర్థిక స్థితి తెలుసుకోవడానికి.
11143.
మళ్ళీ వస్తుంది చెప్పండి నేను.
0.
హౌస్ హోల్డ్లో పిల్లలు ఎవరు లేరు, మీతో పాటు ఒకళ్ళేగా ఉండేది.
నేనున్నాను మేడం.
మ్యాపింగ్ సెపరేట్గా ఉన్నారు, ఒకే ఇంట్లో ఉంటారు, సెపరేట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్
మీకు సెపరేట్గా విడిగా, బట్ ఒకే ఇంటిలో ఉన్నారు.
సపరేట్ హౌస్లో ఉంటా.
ఉంది. అప్పుడు
okay.
Separate ration card, separate ration.
రెండు ఇల్లు ఇదే ఇంట్లో.
ఏ ఇల్లు? బ్యాంక్ అకౌంట్ ఉందా నీకు?
అంటే కచ్చా ఎలా ఉంది?
బ్యాంక్ account ఉందా?
Bank account ఉంది మేడం.
మహిళా పోలీసు, పంచాయత్ సెక్రటరీ, ఇంకా అగ్రికల్చర్ వాళ్ళు కూడా ఆప్షన్ ఇచ్చారు. విఎస్
లేదా హరీష్ చూసారా?
village secretary, village secretary
survey అసిస్టెంట్స్కి
village surveyors
surveys చేయాలి.
మేడం మ్యాపింగ్ అయితే అందరికీ ఉంది మేడం.
అంటే విడివిడిగా చేసి వారిది మీరు చేయవచ్చా?
చేయొచ్చు మేడం.
ఎలా?
ఇక్కడ క్లస్టర్లు సెలెక్ట్ చేసుకోవాలి, అన్ని క్లస్టర్స్ అందరికీ.
అంటే అందరికీ అన్నీ
మ్యాపింగ్ అయితే మేడం ఆన్లైన్ మ్యాపింగ్ ఏం లేదు మాకు. ప్రతి దానికి ఏ సర్వే వచ్చినా మీరు ఇక్కడ ఈ రెండు క్లస్టర్స్ చేయాలి అని మాకు
ఓ అంటే ఆఫ్లైన్లో జస్ట్
పంచాయతీ సెక్రటరీ
ఆఫ్లైన్ చెప్తారు.
చెప్తారు, మీరు మీరు ఇది చేయండి. ఇప్పుడు మీరు వేరే క్లస్టర్ ఇది చేయాలంటే కూడా మీరు చేయవచ్చు.
చేసేయచ్చు.
ఆన్లైన్లో అయితే సెపరేట్గా అలా
మన మండలంలో హెచ్ఎన్ఎల్ మీద ప్రాబ్లం వస్తుంది.
మీకు.
మ్యాన్ పవర్ ఎక్కువ శాతం మన కలెక్టరేట్ డిప్యూటేషన్
మా ఇద్దరు బాబులు బయట ఉన్నాడు, ఒక బాబు హాస్పిటల్
ఓకే, ఎక్కడ ఉన్నారు?
ఒంగోలు ప్రతిభ.
ఈ హౌస్ హోల్డ్ కంప్లీట్ చేశారా? మీరు ఏ పని చేస్తున్నారమ్మా? ఎవరితో పాటు ఉన్నారు? ఎవరితో పాటు ఉన్నారు? మీ ఇంటిలో ఎవరెవరు ఉన్నారు?
ఇంటి దగ్గర ఎవరెవరు?
మా అక్క నేను.
ఆహా. మీ అక్క ఏం చేస్తున్నారు?
ఆమెకు భర్త చనిపోయాడు.
ఆహా.
ఆమె కిడ్నీ ప్రాబ్లం ఆమెకు.
ఇప్పుడు మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుంది?
6,000 వస్తుంది.
6,000 వస్తుంది. సరిగా వచ్చి మీ ఇంటిలో ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
ఎవరైనా డబ్బులు అడుగుతారా మీకు పెన్షన్?
అడగరు పాపం, అడగరు అడగరు.
పక్కా? మీ పంచాయతీ సెక్రటరీ ఎవరు పేరు తెలుసా?
వాసు.
వాసు. వాసు.
Amount Naidu Vasu.
Okay okay, amount ఎవరు?
ఈమె ఇంటికి కవర్ చేశారా? ఎవరు?
మీ పేరేందమ్మా?
పెన్షన్ పెన్షన్ ఒకటేనా?
అయ్యా, పెన్షన్ ఒకటేనండి.
మీరు ఇల్లు ఉందా? మీకు ఇల్లు ఉందా?
రేకులు పడిపోయేటట్టు కాలనీలో.
కాలనీలో ఇదా? మీ సొంత ఇదా మీకు వచ్చినది స్థలమా?
స్థలం నాకు రాల, మా నాన్న వాళ్ళకి.
ఆహా. ఓకే.
మాకేం లేదు.
మీ నాన్న నుంచి మీకు ఏదైనా ఆస్తి ఇచ్చున్నారా?
ఏం లేదు.
ఏం లేదు.
ఆ పెన్షన్తో బతుకు.
పేరు ఏం చెప్పారమ్మా?
మాడుగులు మరి
మరియమ్మ.
సల్లా పాసి తండ్రి.